నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో డాక్టర్ బీ.ర్.అంబేద్కర్ కోనసీమ జిల్లాకు కేంద్ర పోలీసులు బలగాలు చేరుకున్నాయి. ఎన్నికలు సజావుగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులు దళాలు, జిల్లా పోలీసులు సమన్వయంగా పనిచేయాలని జిల్లా ఎస్పీ ఎస్ శ్రీధర్ పేర్కొన్నారు. జిల్లాలోని రామచంద్రపురం పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని సమస్యాత్మక స్టేషన్లు, గ్రామాలలో స్థానిక పోలీసులు, కేంద్ర బలగాలు ఈరోజు సంయుక్తంగా ప్లాన్ మార్చ్ నిర్వహించాయి. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలో ఎన్నికలు సజావుగా, ప్రశాంతంగా వాతావరణంలో జరిగేందుకు అధికారులు, సిబ్బంది అత్యంత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, సమన్వయంతో విధులు నిర్వహించాలని తెలిపారు.
రావులపాలెంలోను, మరొక కంపెనీని మండపేటలోను ప్రజెంట్ స్టే చేయడం జరిగింది. మరికొన్ని కంపెనీల బలగాలు రాబోయే రోజుల్లో రానున్నాయి. ముఖ్యంగా రాబోయేటటువంటి ఎన్నికల్ని ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు వీలుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీనికి ఆధారంగా చేసుకుని దీనికి సంబంధించి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ లో భాగంగా వివిధ రకాలైనటువంటి ప్రాంతాల్లో పర్యటనలు చేయడం, వివిధ రకాలైనటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ కావడం, దీని ద్వారా పూర్తి స్థాయిలో రాబోయే సార్వత్రిక ఎన్నికలకి పూర్తి స్థాయి టోన్ని సెట్ చేసే విధంగా ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించి మొట్టమొదట ఈ రోజు మండపేట టౌన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి పూర్తిగా ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఈ కంపెనీ బలగాలు వివిధ రకాలైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ని కంటిన్యూ చేస్తూ వస్తాయి.